Chicken curry ఎప్పుడు చేసినా ఒకేలా రాదు, టేస్ట్ అస్సలు బాగుంటలేదు. ఈసారి ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్నప్పుడు ఈ మసాలా చేసి Chicken curry చేయండి, అద్భుతంగా ఉంటుంది. వంట స్టార్ట్ చేద్దాం రండి. ఫస్ట్ అయితే ఆయిల్ని వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేగనిచ్చాక టొమాటో ముక్కలు, పసుపు ఉప్పు కూడా వేసి మగ్గించాక వీడియోలో చూపిస్తున్న మసాలా ఇంగ్రీడియంట్స్ అన్ని కమెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను. వీటిని మంచిగా వాటర్ యాడ్ చేసేసి మిక్సీ పట్టి పేస్ట్లా చేయాలి. కూరలోకి వేసేసి తర్వాత కారం కూడా యాడ్ చేసేసి మంచిగా మగ్గించుకోవాలి. మసాలా ఎంత బాగా వేగితే అంత టేస్ట్. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న కేజీన్నర chicken అయితే వేసేసి కలిపేశాను. చికెన్లో వాటర్ అంతా పైకి వచ్చేసింది. ఇదంతా ఇంకెంతవరకు ఫ్రై చేయాలి. ఆయిల్ సపరేట్ అయింది చూసారా. గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసేసి దగ్గర పడ్డాక కొత్తిమీర వేయండి. ఇక నేను ఇచ్చే ఫినిషింగ్ టచ్ అల్లా గార్లిక్ని క్రష్ చేసి లాస్ట్లో వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వైట్ రైస్ కానీ పులావ్ రైస్తో కానీ ఈ కర్రీ చేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా recipe ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ప్లీజ్ do subscribe Mouni tho Muchatlu.